Thyroid మన శరీరంలోని ముఖ్యమైన గ్రంథుల్లో thyroid ఒకటి. ఇది మెడ దిగువగా ఉండే శ్వాసనాళానికి ఇరువైపులా సీతాకోక చిలుక రెక్క ఆకారంలో ఉంటుంది. ఈ గ్రంథి స్రవించే thyroid హార్మోన్ శరీరంలో ప్రతి కణంపై ప్రభావం చూపి శారీరక క్రియలను ప్రభావితం చేస్తుంది. కొందరిలో ఈ గ్రంథి పనితీరులో వచ్చే అవాంఛిత మార్పులు హైపర్ థైరాయిడిజం అనే సమస్యలకు దారితీస్తాయి. thyroid పనితీరులో కనిపించే ఈ మార్పులకు ఇప్పటికీ స్పష్టమైన కారణాలు తెలియవు. అయితే వీలున్నంత వరకు ఈ సమస్యలను గుర్తిస్తే thyroid గ్రంథి పనితీరును సాధారణ స్థితికి తీసుకురావచ్చు. లక్షణాలు: ఉన్నట్టుండి గుండె దడ, చేతులు వనకడం, కారణం లేని దిగులు, ప్రతి పనిలోనూ కంగారు, అరచేతుల్లో చెమటలు పట్టడం, ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టు భ్రమపడటం, ఎప్పటిలాగే తింటున్నా బరువు కోల్పోవటం, వేడి వాతావరణాన్ని తట్టుకోలేకపోవడం, జుట్టు ఎక్కువగా ఊడిపోవటం, తరచూ విరోచనాలు, కళ్ళు బయటకు పొడుచుకురావటం. thyroid సమస్యలు రకాలు. హైపర్ థైరాయిడిజం. thyroid గ్రంథి సాధారణం కంటే ఎక్కువగా పనిచేయటాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. ఈ సమస్య పురుషుల్లో కంటే మహిళల్లో సుమారు 6 రెట్లు ఎక్కువగా కనిపిస్తుంది. వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య రావచ్చు. మగత, ఏ పని మీద దృష్టి నిలపలేకపోవటం, జుట్టు పొడిబారి ఊరికే రాలిపోవడం, ముఖం మెడ భాగాల్లో చెమట, పెలుసుబారిన గోళ్లు, చర్మం పొడిబారి దురద పెట్టడం, వదలని మలబద్ధకం, బరువులో మార్పులు, ఎనీమియా, అలసట, నీరసం దీని లక్షణాలు. thyroid పరీక్ష చేయించినప్పుడు రక్తంలో TSH స్థాయి పెరిగినట్లు వస్తే hypothyroidism నిర్ధారణ అయినట్లే. hypothyroidism thyroid గ్రంథి పనితీరు తగ్గటం మూలంగా వచ్చే సమస్య ఇది. పుట్టుకతో వచ్చే thyroid గ్రంథి లోపాలు, అయోడిన్ లోపం, వంశపారంపర్యంగానూ ఈ సమస్య రావచ్చు. సాధారణంగా 35 ఏళ్లు పైబడిన మహిళల్లో ఇది కనిపిస్తుంది. ఈ రుగ్మత దీర్ఘకాలం కొనసాగితే స్థూలకాయం వచ్చే అవకాశాలు ఎక్కువ. ముఖం ఉబ్బటం, మానసిక ఆందోళన, నత్తిగా మాట్లాడటం, చేతులు కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, కండరాల నొప్పి, రక్తహీనత, సంతానలేమి, అలసట, కాళ్ళు చేతులు నీరు పట్టడం, గొంతు వద్ద thyroid గ్రంథి పెరిగినట్లు కనిపించడం, నాడి వేగం తగ్గడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. thyroid పరీక్ష ద్వారా ఇది నిర్ధారణ అవుతుంది. thyroid లక్షణాలు కనిపించగానే వెంటనే వైద్యుల సలహా తీసుకుని తగు చికిత్స తీసుకోవాలి. మందులతో పాటు యోగా, ధ్యానం, శారీరక వ్యాయామాలు చేస్తే ఈ సమస్య మరింత త్వరగా అదుపులోకి వస్తుంది.
Like and subscribe Eagle Health and Beauty.